ఈరోజు చిలకలూరిపేట అసెంబ్లీ నియోజకవర్గం నుండి మాజీ మంత్రివర్యులు, అభివృద్ధి ప్రదాత అయినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఈ చిలకలూరిపేట అసెంబ్లీ అభ్యర్థిగా నవతరం పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నటువంటి నేను నవతరం పార్టీ అభ్యర్థిగా మా పార్టీకి కాకుండా, మా గుర్తుకు కాకుండా మరి ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతు ఇచ్చాం. ఏదైతే గాజు గ్లాసు గుర్తుకి ఓట్లు వేస్తే ఇక్కడ ఓట్లు చీలిపోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి చిలకలూరుపేటని ఎవరు అభివృద్ధి చేశారో వాళ్ళ అభివృద్ధి ప్రజలందరికీ తెలుసు. ప్రత్తిపాటి పుల్లారావు గారు ఈ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి చేశారు. ప్రత్తిపాటి పుల్లారావు గారు లాంటి ఒక మంచి వ్యక్తి, అభివృద్ధి చేయగలిగినటువంటి వ్యక్తి నాయకత్వం ఈ కాన్స్టిట్యున్సీకి అవసరం కాబట్టి ఆయనకు ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి నవతరం పార్టీకి
సూపర్ సూపర్.
నవతరం పార్టీ అభ్యర్థిగా మాకు ఓట్లు వేస్తే ఓట్లు చీలిపోయేటువంటి ప్రమాదం ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదు అనేటువంటి ఒక మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ ఈరోజు చిలకలూరిపేట అభ్యర్థిగా రావు సుబ్రహ్మణ్యంగా ఓటర్లందరికీ కూడా నియోజకవర్గం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అందరూ కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై టీడీపీ.